నల్లపోచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అసెంబ్లీకి చేరుకున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సభలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్న భట్టి విక్రమార్క. డిప్యూటీ సీఎం భట్టిని చాంబర్లో కలిసిన పొన్నం శ్రీధర్ బాబు. తెలంగాణ కేబినెట్ సమావేశం ప్రారంభం. బడ్జెట్ కు ఆమోద ముద్ర వేయనున్న కేబినెట్. భట్టి చాంబర్లో మంత్రుల మధ్య బడ్జెట్ పై ఆసక్తికర చర్చ. తన శాఖకు కొంచెం ఎక్కువ డబ్బులు కేటాయించాలని అడిగిన శ్రీధర్ బాబు, అంతా ఏఐ కదా అని చెప్పిన డిప్యూటీ సీఎం భట్టి.